హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన తోటలో అయితే లెక్కలేనన్ని పువ్వులు ఉన్నవి, లెక్కలేనన్ని కలర్స్ ఉన్నాయి, బుట్టల కొద్ది పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులన్నీ ఇప్పుడు తెంపుకుందాం రండి. మీరే చూడండి, గులాబీలు అయితే చెట్ల నిండా గులాబీలే, ఆకుల కంటే పువ్వులు ఎక్కువ కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఈ గులాబీ పువ్వులన్నీ తెంపుకుందాం. ఇక్కడైతే ఆరెంజ్ పువ్వులు బొకే మాదిరే చూడండి, బొకే మాదిరే కదా, అన్ని పువ్వులు ఉన్నాయి. మనకిప్పుడు బతుకమ్మల పండుగ కదా, ఇక బతుకమ్మల పండుగకు ఇన్ని రకాల పువ్వులు ఉంటే మన బతుకమ్మ ఎంతో అందంగా తయారవుతుంది. ఇక ఈ గులాబీలన్నీ కాడలతోటే తెంపుతున్నా మంచిగా చూడండి. ఒకే చెట్టుకు 6 పువ్వులు భలే ఉన్నాయి కదా. అలాగే మన పింక్ కలర్ పువ్వులు చూడండి. అసలు ఇట్లా ఎందుకు పూస్తుండొచ్చు మన తోటలో పువ్వులు? ఒకదానికి ఒకటి పోటీ పడి పూస్తున్నాయి చూడండి. చెట్ల నిండా పువ్వులు, గుత్తులు గుత్తులుగా పువ్వులు, రకరకాలుగా పువ్వులు. ఏ పూల మొక్క పెడితే ఆ పూల మొక్క ఒక్కదానికి ఒకటి పోటీగా ఇట్లా పువ్వులు పూస్తున్నాయి. ఇవన్నీ పింక్ కలరే, ఒకటే చెట్టు. ఇంతకుముందు మనం ఆరెంజ్ తెంపినాం కదా, ఇప్పుడు పింక్ కలర్ చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో. ఇంకో దగ్గరికి ముదిరిన ఇంకా చూడండి, ఇంకా ఉన్నాయి పింకు. ఈ లోపల కూడా ఉన్నాయి, లోపల అంటే అడుగు బాగాన కూడా పూసినాయి అనమాట. ఇంకా ఈ గులాబీలు చూడండి, ఇవి కూడా చెట్ల నిండా పువ్వులే. ఇవి ఎన్ని వస్తాయో చూడండి చెట్టుకు. మీరు చూడొచ్చు చెట్టు నిండా ఎట్లున్నాయో. నాకు తెంపడానికే టెన్షన్ అవుతుంది, అంటే ఎట్లా తెంపాలనో అర్థం అయితలేదు, అది టెన్షన్ అన్నమాట. ఇప్పుడు ఈ చెట్టుకు కూడా ఎన్ని పువ్వులో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ రోజు మన పువ్వుల వీడియో అందమైన పువ్వుల వీడియో అన్నమాట. ఒక బృందావనం లాగే తయారైంది మన తోట. ఇక్కడైతే ఇగో బొకే లాగా ఎన్ని పువ్వులో చూడండి, 3 పువ్వులు ఒకే దానికి చూస్తుర్రా చూడండి. ఇగో ఇవి కూడా ఇగో ఇన్ని పువ్వులు వచ్చినాయి చూడండి, మస్తు వచ్చినాయి కదా మనకి.
ఇక చూడండి, బుట్టి నిండిపోయింది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి అవే పువ్వులు. అలాగే ఇక్కడ చిట్టి రోజ్ ఉన్నాయి, చూద్దాం రండి. ఇది ఒకటి కలర్ సేమే కానీ ఇవి చిట్టి రోజ్ అనమాట, అంటే బటన్ రోజ్ అనమాట. ఇక చూడండి, ఇవి కొంచెం ఇప్పుకోలేవు, కొన్ని ఇప్పుకున్న పువ్వులు తెంపుదాం. ఒక 4 పువ్వులు ఇప్పినాయి ఇవి అనమాట. అవి పెద్ద సైజు, ఇవి చిన్న సైజు, కలర్ మాత్రం సేమే. చూసిరు కదా, 4 రకాల గులాబీలు ఇక్కడ మనము ఇప్పుడు తెంపుకున్నాం. బుట్టి నిండిపోయింది చూడండి. ఇంకా ఇప్పుడు దాలియా పువ్వులు తెంపుకుందాం. దాలియా పువ్వులు విత్తనాల కానీ వదిలినా ఇన్ని రోజులు, కానీ విత్తనాలు వస్తలేవు. అందుకనే ఈ పూజ కోసం తెంపుతున్నానమాట. ఇన్ని రోజులు విత్తనాలు వస్తాయి విత్తనాలు వస్తాయి అని వదిలినుంటే రావటం లేదు. ఇట్లా వదిలిన తర్వాత ఎండిన తర్వాత చూసిన అసలు ఒక్క విత్తనం లేదు. అందుకనే ఇక తెంపుకుందాం దేవుడికన్నా వస్తాయని ఇప్పుడు ఈ దాలియా పువ్వులు కూడా అన్ని తెంపుతున్నానమాట. ఇంకా ఈ దాలియా చూడండి, ఇవి కూడా భలే ఊస్తున్నాయి. రోజు పూజకు తెంపుతూనే ఉంటాము, ఇంకా కొన్ని ఇట్లా ఉంచుతూనే ఉంటాము. ఇదైతే బ్యూటిఫుల్ కలర్ అనమాట. చూస్తుర్రా, అందమైన పువ్వు. ఇట్లా రంగు రంగుల దాలియాలు మన తోటలో పువ్వులు. ఎక్కడ చూడు పువ్వులే. మా మిద్దె తోటలో మొత్తం పువ్వుల వనమే అయిపోయింది. కూరగాయలన్నీ తగ్గిపోయినవి, పువ్వులే ఎక్కువైపోయినాయి అన్నమాట. చూడండి, దాలియాలు కూడా రంగురంగుల దాలియా పువ్వులు కూడా తెంపుకున్నాము. ఇంకా ఇక్కడ ఈ కలర్స్ ఉన్నాయి కదా, పెరటి తోటలో అయితే పింక్ వచ్చింది, ఇంకా ఆరెంజ్ వచ్చింది, రకరకాలు వచ్చినాయి అనమాట. అంటే నేను ఒక దగ్గర నారు పోసి ఇక్కడ కొన్ని మొక్కలు అక్కడ కొన్ని మొక్కలు పెట్టిన, అయితే అక్కడ కొన్ని కలర్స్ వచ్చినాయి, ఇక్కడ కొన్ని కలర్స్ వచ్చినాయి. ఇంకా అక్కడ పింక్ వచ్చింది, ఎల్లో వచ్చింది. అన్ని కలర్స్ ఒక దగ్గర ఉంటే ఇంకా బాగుండేది. అంటే మనకు తెలియదు కదా నాటేటప్పుడు, ఇక్కడ జాగుంటే ఇక్కడ నాటినా, అక్కడ జాగుంటే అక్కడ నాటినా, అక్కడ కొన్ని రకాలు ఇక్కడ కొన్ని రకాలు దాలియా పువ్వులు అయితే ఇట్లా పూస్తున్నాయి అన్నమాట. మనము ఇప్పటి వరకు గులాబీ దాలియా తెంపినాం కదా, ఇప్పుడు జర్మనీ పువ్వులు తెంపుదాం. జర్మనీ పువ్వులు కూడా భలే ఉన్నాయి, ఇవి కూడా తెంపుకుందాం. ఈ రోజైతే మన బుట్టల కొద్దే పువ్వులు, మన తోటలో పువ్వులు. ఈ జర్మనీ పువ్వులలో కూడా 4-5 రకాలు ఉన్నాయన్నమాట మన తోటలో. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను చూపిస్తా. అట్లాగే పెరటి తోటలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి ఈ జర్మనీ పువ్వులలో.
చూడండి, ఇప్పుడు 4 రకాలు తెంపుకున్నాము. ఇదొకటి, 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 ఇదొకటి. ఇంకా కాస్మోస్ కూడా చూడొచ్చు మనము. Yellow cosmos, lemon yellow cosmos, ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. ఇవి కూడా నాకంటే పొడుగ్గా పోయినాయి. అన్ని డబుల్ పెటలే. మన తోటలో ఒక్క సింగిల్ పెటల్ లేదు. సింగిల్ పెటల్ ఉన్నా నేను తీసేస్తున్నా, ఎందుకంటే మనకు డబల్ పెటల్ ఉండంగా సింగిల్ పెటల్ ఎందుకని. ఇవి లేనప్పుడు అవే పెంచేదాన్ని. ఇగో 2 రకాలు వచ్చినాయి కదా, ఎల్లో, లెమన్ ఎల్లో. ఇంకా పింక్ ఉంది, చూపిస్తారండి. ఇంకా ఇక్కడ పింక్ కాస్మోస్ కూడా వచ్చింది. కాకపోతే ఇది 3 రోజుల క్రితం పూసింది. అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అనమాట పువ్వులు. అలాగే చెట్టు కూడా కొంచెం రోగం పట్టేట్టు అయ్యింది ఈ కాస్మోస్ మొక్క. ఇంకా చూడాలి ముందు ముందు పువ్వులు వస్తాయి అనేది. ఇది ఒక రకం అనమాట. ఇవి కూడా భలే పూస్తుంటాయి చూడండి. ఇది ఒక చక్రం మాదిరి ఎట్లున్నాయో. చాందిని పువ్వులు కూడా తెంపుకుందాం. ఇక్కడ చాందిని ఉన్నాయి, చాందిని కూడా తెంపుకుందాం. ఇవి కూడా ఎల్లో వైట్ 2 రకాలు ఉన్నాయి మన తోటలో. అయితే ఇది కూడా నారు పోసుకొని ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టినా, రెండు అక్కడ ఇక్కడ ఉండుకంలా అక్కడ కొన్ని కలర్స్ ఇక్కడ కొన్ని కలర్స్ అనేటివి ఉన్నాయి అన్నమాట. అన్ని ఒక దగ్గర ఉంటే మనం చూపించడానికి వస్తది. అక్కడ పోయినప్పుడు అక్కడ చూపిస్తా, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ చూపిస్తా అనమాట. ఇంకా ఈ జీనియా పువ్వులు చూడండి. మన తోటకి అందం అంటే ఇదనమాట. మన జీనియా పువ్వుల అందము. ఎన్ని ఉన్నాయి చూడండి, అన్ని ముద్ద, అలాగే మంచి కలర్స్. ఇవి కూడా కొన్ని తెంపుకుందాం. నేను ప్రతి పూల విత్తనాలు ఒక్కసారి ఎవరన్నా ఇస్తే దాన్ని పెంచి పెద్ద చేసి ఒక్క పువ్వు వచ్చినా ఆ ఒక్క పువ్వుతో ఇట్లా డెవలప్ చేస్తా చూడండి. చాలా మంది ఇచ్చిన కొద్దీ మాకు మొలవలేవు, మాకు రాలేవు అంటారు. మనము పోసే విధానము ఉంటుంది. మట్టి కూడా మంచిగా ఉంటే మంచిగా మొలుస్తాయి అన్నమాట. ఒక్కసారి మనం తీసుకున్నామంటే దాన్ని డెవలప్ చేసి మనం కూడా నలుగురికి ఇయ్యాలి. భలే ఉన్నాయి చూడండి. ఇదంతా జీనియా ఫ్లవర్సే. ఇక ఇప్పుడు బతుకమ్మల పండుగ కాబట్టి ఒక 2-3 రోజులు పోతే ఒక్క పువ్వు కనిపించదు. ఎందుకంటే బతుకమ్మ కోసం అన్ని పువ్వులు తెంపుతాం కదా, అందుకని ఒక్క పువ్వు ఉండదు. ఇప్పుడు తోట ఇంత నిండుగా ఉంది కదా, వారం పోతే అసలు తోటలో పువ్వులే మిగిలవు మనకు. ఇంకా ఈ జీనియా పువ్వులు కూడా తెంపుకున్నా కదా, అలాగే మన ఇవి చూడండి. ఈ గోరెంట పువ్వులు కూడా ఇక్కడనేమో ఆరెంజ్ డార్క్ పింక్ వచ్చింది. అక్కడ పెరటి తోటలేమో వైట్ డబల్ కలర్ వచ్చింది, అలాగే పింక్ రెడ్ వచ్చింది. అట్లా అక్కడ కొన్ని రకాలు ఇక్కడ కొన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇంకా ఈ పువ్వులు కూడా కొన్ని తెంపుకుందాం. చెట్టు నిండా పువ్వులే చూడండి. మనము పువ్వులు దేవుడికి తెంపుకోకపోయినా తోటలో అందంగా అయితే ఇట్లా కనిపిస్తాయి అన్నమాట.
చెట్టు నిండా బొకేల మాదిరే ఈ గోరింక పువ్వులు కూడా. ఇప్పుడు 5 కలర్స్ వచ్చినాయి చూడండి మన దగ్గర గోరింక పువ్వులు. White, pink, dark pink, orange, red, ఇన్ని కలర్స్ వచ్చినాయి. తెంపలేకపోతున్నా, ఓపిక నశిస్తుంది. ఇంకా ఇదైతే భలే అందంగా ఉంది చూడండి పువ్వు. అందం అంటే ఈ పువ్వే. చూడండి ఎంత అందమైన పువ్వులో మన తోటలో గోరింక పువ్వులు. ఇంకా మన తోటలో మాల్వా చూడండి, నా ఎత్తు పెరిగింది. అసలు అడుగు నుండి పువ్వులే, చూసేందుకు ఎంతో అందం. అయితే ఇప్పుడు ఇది పింక్ కలర్ ఉంది కదా మాల్వా పువ్వులు. ఇప్పుడు మన దగ్గర రెడ్ అలాగే ఎల్లో కూడా పెంచుతున్నా. ఇంకా అవి పువ్వులు రాలేదు, ఈ మధ్య మొక్కలు పెట్టిన ఎల్లో కలరు అలాగే రెడ్ ఈ పువ్వులలోనే. అంటే ఇందులో కూడా కలర్స్ ఉంటాయంట, నాకు తెలియదు. ఇక నేనేం కొన్నవి కాదు, ఇవి కూడా మన గార్డెన్ ఫ్రెండ్స్ ఇచ్చిన మొక్కలే. ఆ మొక్కతోటి అయితే ఎన్ని విత్తనాలు వచ్చినాయో ఇలా నారు పోసుకొని పెంచిన. దీనికి కూడా బోలెడన్ని విత్తనాలు చూడండి. మన గార్డెన్ చూడనీకి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తెంపుతూనే ఉంటారు. ఇక్కడ వరకు విత్తనాలే చూడండి, ఎన్ని తెంపుతుంటామో అన్ని వస్తూనే ఉంటాయి మన తోటలో విత్తనాలు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇస్తూనే ఉంటా, మళ్ళీ అవి వస్తూనే ఉంటాయి. వాళ్ళే తెంపుకుంటారు, నేను తెంపి కూడా ఇవ్వను. కానీ మన తోటలో పువ్వులు మళ్ళీ మనకు మంచిగా వస్తాయి, విత్తనాలు మంచిగా వస్తాయి, మొక్కలు కూడా మంచిగానే ఉంటాయి. కొంతమంది చెట్లను ముడితే చెట్లు చనిపోతాయి అంటారు కదా, నా దగ్గర అయితే ఇప్పటి వరకు అట్లాంటి ప్రాబ్లం ఏం రాలేదు. అట్లా అని చెప్పి చెట్లను అయితే ముట్టనీయొద్దు అనుకోండి, ఎందుకంటే మొక్కలు సున్నితమైనవి. చూడండి బొకేల మాదిరి ఇవి కూడా భలే ఉన్నాయి కదా, తెంపబుద్ధి అయితలేదు, ఎందుకంటే చెట్టుకు నిండా మంచిగా ఉన్నాయి కదా. ఇంకా చాలు. చూడండి ఎన్ని పువ్వులో, ఈ బుట్టి కూడా నిండిపోయింది. ఇంకా ఇక్కడ చూడండి ఈ శంకు పువ్వు అయితే అందానికే అందం, పూసుడు కూడా విపరీతంగా పూస్తాయి. అసలు ఎన్ని పువ్వులు పూస్తాయో ఇవి అయితే చూడండి. మందార పువ్వు చూడండి ఎంత మంచిగా వచ్చిందో మందార పువ్వు, మంచి కలరు. అసలు ఈ మొక్క తెచ్చి పెట్టుకున్న సంది పువ్వులే పువ్వులు అనమాట. రోజు ఒక పువ్వు వస్తూనే ఉంది. ఇంకా ఈ రోజు కూడా ఒక పువ్వు వచ్చేసింది. అలాగే ఇక్కడ ఒక మొగ్గు ఉంది, ఇక్కడ ఒక మొగ్గు ఉంది. భలే బాగుంది అనమాట కలర్స్ ఇవి. ఇంకా బంతి పువ్వులు అయితే చెట్ల నిండా బంతి పువ్వులే చూడండి. ఈ చెట్టు నిండా బంతి పువ్వులే. ఇక్కడ చూడండి ఈ చెట్ల నిండా బంతి పువ్వులే, అక్కడ బంతి పువ్వులే, ఇగో అక్కడ బంతి పువ్వులే, అక్కడ కూడా బంతి పువ్వులే.
ఇలా తోట నిండా బంతి పువ్వులే ఉన్నాయి. ఈ బంతి పువ్వులు కూడా తెంపుకుందాం. ఇవి కూడా మంచిగా బతుకమ్మ వేరవడానికి ఇద్దాము. ఇప్పుడు బతుకమ్మల సీజన్ కాబట్టి మన బంతి పువ్వులకు గిరాకీ ఎక్కువే. ఇంకా మంచిగా ఉన్నాయి ముద్ద ముద్దగా. ఊక బంతి అంటారు, జల్లెడ బంతి అంటారు. ఈ బంతిని కూడా రకరకాలుగా పిలుస్తారు. మేమైతే జల్లెడ బంతి అంటాం. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు రెండు జడలు వేసుకొని స్కూల్కి పోతుంటాం కదా, ఇంకా ఇట్లే చేన్లల్లో ఇట్లాంటి పూల చెట్లు ఉంటుండే, తెంపుకొని పెట్టుకుంటుంటిమి అప్పుడు. ఇప్పుడు బంతి పువ్వులు ఎవరన్నా పెట్టుకుంటారా? అసలు ఎవ్వరు పెట్టుకోరు, కానీ మేము పెట్టుకుంటుంటిమి అప్పుడు. అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి చాలా తేడా వచ్చింది. ఇంకా ఈ చెట్టుకైతే ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇక కొన్ని అయితే తెంపుదాం దబా దబా. ఎండ ఆయే చూడండి. మేము వచ్చినప్పుడు వానమొగుల్లాగుండే, నీడుండే. ఇంకా నీడు ఉందని చెప్పి వచ్చినాము, కానీ సగం పువ్వులు తెంపగానే ఎండ. ఇక ఈ ఎండ పువ్వులు తెంపనీకి ఓపుతలేదు చూడండి. ఇక్కడ అయితే చూడండి ఎంత ముద్దుగున్నాయో పువ్వులు. ఇంక ఇవైతే తెంపనే లేదు. ఇట్లాంటి పెద్ద పెద్ద సైజు విత్తనానికే వదులుతా నేను. మంచిగా ఉన్నాయి చూడండి కలర్ఫుల్గా. ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి, తెంపుదాం రండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ చెట్టు కూడా కొన్ని తెంపుకుందాం. అన్ని ఎండిపోనీకి రెడీ అవుతున్నాయి. చాలా రోజులు ఆయ పూసి. ఎన్ని పువ్వులు అంటే తెంపుదు నేను చెప్పండి. ఎండ ఒదిగి కొడుతుంది, పూలేమో చెట్ల నిండు ఉన్నాయి. ఇట్లే ఉంచితే ఉట్టిగా వేస్ట్ అయిపోతాయి. ఇక బతుకమ్మల కన్నా ఇస్తే బాగుంటుందని తెంపుతున్నా. ఇక కొన్ని తెంపుకుందాం కదమ, ఇంకా కొన్ని రేపడెల్లుండి తెంపుదాం. చూసిరు కదా ఎన్ని పువ్వులో. ఇంకా మన తోటలో నామాల డిసెంబరము, వైట్ డిసెంబరాలు పూస్తూనే ఉన్నాయి చూడండి. డిసెంబర్ రాకముందే మన తోటలో ఇట్లా డిసెంబర్ పువ్వులు కూడా పూస్తున్నాయి. ఈ డిసెంబర్ పువ్వులలో కూడా 4-5 రకాలు వచ్చేసినాయి మన తోటలోకి. కానీ ఇప్పుడు ఇంకా పువ్వులు పూయట్లేదు. ఈ రోజు అయితే మనం 3 రకాల పువ్వులు అయితే తెంపుకుంటున్నాం. రెడ్, వైటు, నామాల డిసెంబరం. ఇంకొక 2-3 కొత్త కలర్స్ వచ్చినాయి అన్నమాట. చూడండి డిసెంబర్ పువ్వులు కూడా ఇట్లా వచ్చినాయి. ఇంకా పోకబంతిలో కూడా మన దగ్గర 4-5 రకాల పోకబంతి ఉన్నాయి. ఇంక ఈ పూకబంతి ఏం తెంపను, ఈ చామంతి తెంపుకుందాం. ఎందుకంటే ఇవి విప్పినవి వాడిపోయినాయి. అలాగే ఈ పువ్వులన్నీ తెంపేసి మొత్తం మొదటికి కట్ చేద్దాం. కట్ చేస్తే కొత్త చిగుర్లు వచ్చేసి పువ్వులు వస్తాయి అన్నమాట. ఇట్లే ముదురు కొమ్మలు ఉంటే పువ్వులు రావు. అందుకనే ఇప్పుడు ఇట్లా కట్ చేద్దాం. చూడండి, నేను చూపిస్తే ఎట్లా కట్ చేయాలనేది. ఇప్పుడు ఈడికి ఈ ముదిరిన కొమ్మలన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. మీకు కొత్త చిగుర్లు కూడా ఎట్లా వస్తాయి అనేది ఇప్పుడు తెలుస్తుంది. బొకే మాదిరే ఉండే నేను తెచ్చినప్పుడు పువ్వులు అన్నీ కొన్ని కొన్ని అప్పుడిన్ని ఇప్పుడిన్ని ఇప్పిన ఇప్పినట్టు తెంపిన. ఇక చూడండి, ఇక్కడ మళ్ళీ కొత్త చిగురు రానే వస్తుంది. అంటే ఇది ముందు కట్ చేసిన, కట్ చేస్తే ఇట్లా చిగుర్లు వచ్చినాయి. ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసినాం కదా, ఒక వారం 10 రోజులు పోగానే ఇది కూడా మొత్తం చిగుర్లు వచ్చేస్తాయి. ఈ కొమ్మలు కూడా వేస్ట్గా పడేయకుండా నాటుదాం, కానీ రాదు, ఇట్లా ముదురు కొమ్మలు అయితే రావు. ఇక పడేయకుండా అయితే నాటుదాం. చూడండి, మనం ఇప్పటిదాకా తెంపిన పువ్వుల బుట్టలు 3 బుట్టలు నిండినాయి చూడండి. అలాగే తోట నిండా పువ్వులు కూడా అలానే ఉన్నాయి. కొన్ని కొన్ని పువ్వులు తెంపుకున్న 3 బుట్టలు నిండినాయి. మరి ఈ రోజు అయితే మనం తెంపుకున్న పువ్వులు ఇవన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.